త్రిత్వములో ఏకత్వము, వన్నెస్ ఇన్ ట్రినిటీ. మనందరికీ తెలుసు, త్రిత్వం అనే పదము లాటిన్ పదమైనటువంటి ట్రినిటాస్ అనే పదము నుండి మనకు ఉద్భవించినట్లుగా మనం చూస్తుంటున్నాం. ఈ పదానికి అర్థము ఏమిటనంటే మనందరికీ తెలుసు, ఒక్కరై ఉన్న ముగ్గురు అనే అర్థం. త్రిత్వం అనే పదము పరిశుద్ధ బైబిల్ గ్రంథములో మనకు స్ట్రేట్ అవే త్రిత్వం అనే మాట కనబడకపోవచ్చు, కానీ ఈ త్రిత్వం అనే మాటకు సంబంధించినటువంటి తాత్పర్యాలతో ఉన్నటువంటి భాగాలు మనకు పరిశుద్ధ గ్రంథములో చాలా మటుకు కనబడుతున్నట్లుగా మనం చూస్తుంటున్నాం. మత్తయి సువార్త మూడు పదహారు నుంచి పదిహేడు వచనాలు, ఈ రెండు వచనాలలో మీకు త్రిత్వ పండుగ గురించి కనబడుతుంది. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదహారు వచనంలో. వాస్తవముగా ఈ త్రిత్వాన్ని మన సొంత జ్ఞానముతో మనము పూర్తిగా అర్థం చేసుకోలేము. ఇది మానవ జ్ఞానానికి అతీతమైనటువంటి మాటగా మనం దీనిని జ్ఞాపకం చేసుకుంటాం. త్రిత్వము అంటే ముగ్గురు దేవుళ్ళు కాదు, ఒకే స్వరూపములో ఉన్న ముగ్గురు వ్యక్తులు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా.